బిగ్ బాస్ చాలా బాగుంది.
నిన్నటి ఎపిసోడ్ ఎలా ఉంది?
నిన్న ఎపిసోడ్ మాత్రం కొంచెం కొద్దిగా లాగ్ అనిపించింది.
ఎందుకు?
అంటే ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు కెమెరాలు పెట్టుకొని అండ్ ఇంకొకటి ఆడియన్స్ అంటే ఆడియన్స్ వచ్చారు. ఆడియన్స్ వచ్చేసి బిగ్ బాస్ లో మన ఇమ్మాన్యుయల్ గారికి అండ్ పవన్ గారికి ఇద్దరికి టాప్ 2లో ఉన్నారని చెప్పేసి ఇద్దరిని ఒక ఇంటర్వ్యూ చేయడానికి వచ్చారు. ఆ ఇంటర్వ్యూలో వాళ్ళిద్దరు కాంబినేషన్ లో మన ఇమ్మాన్యుయల్ కి కొంచెం సపోర్టింగ్ ఎక్కువ ఉందని చెప్పి నేను అనుకుంటున్నాను. వాళ్ళు కూడా చాలా మంది ఇమ్మాన్యుయల్ బాగా లైక్ చేస్తున్నారు. ఇమ్మాన్యుయల్ కూడా ఒక మాట అన్నాడు, ఏంటంటే వాళ్ళు అడిగారు ఆడియన్స్ పబ్లిక్ ఏమన్నారంటే, ఒకవేళ కప్పు కొడితే ఇమ్మాన్యుయల్ గారు ఒకవేళ మీరు కప్పు కొడితే ఆ కప్పు మీ లవర్ దగ్గర తీసుకెళ్తావా ఫస్ట్, లేదా మీ అమ్మ నాన్న మీ అమ్మ దగ్గర తీసుకెళ్తావా అన్నారు. అతను ఇమ్మాన్యుయల్ గారు కూడా అన్నాడు, నాకు లవర్ అయితే నన్ను అర్థం చేసుకుంటది, నేను కప్పు కొడితే ఫస్ట్ మా అమ్మకి చూపిస్తాను అన్నారు. దాని విషయంలో నాకు చాలా హ్యాపీ అనిపించింది. కానీ బిగ్ బాస్ లో మాత్రం అయితే ఇందులో టాప్ 5 లో మాత్రం వీళ్ళు ఉంటారు. కళ్యాణ్ గారు అండ్ భరణి గారు అండ్ తనుజ గారు, ఇమ్మాన్యుయల్ గారు అండ్ పవన్ గారు, వీళ్ళు టాప్ 5 లో ఉంటారు. ఒకవేళ ఈ వీక్ లో ఎలిమినేషన్ ఉంటే మాత్రం అండ్ సుమన్ శెట్టి అన్న అండ్ సంజన గారు అయినా ఇద్దరిలో ఎవరన్నా కూడా అవుతారు. ఏమో బ్యాక్గ్రౌండ్ ఉంటే ఉండొచ్చు అండి. నిజంగా మన భరణి గారు ఇప్పటివరకు ఉన్నారంటే మరి ఏ పరంగా ఉన్నారో నాకు అర్థం కావట్లేదు. కానీ గేమ్స్ పరంగా అయితే యాక్టివ్ గా ఉన్నారు, అందరూ చాలా బాగా ఆడుతున్నారు గేమ్ అయితే. నాకు తెలిసి కళ్యాణ్ గారు గేమ్ అయితే చాలా బాగా ఆడుతున్నారు. నాకు అందరిలో జెన్యున్ గా అనిపించింది అంటే నాకు కళ్యాణ్ గారు అనిపించిందండి. అతను మాత్రం జెన్యున్ గా ఎవరిని కూడా అందరిని సపోర్ట్ చేసుకుంటూ అందరిని నిజాయితీగా మాట్లాడుకుంటూ అతను అందరూ గేమ్ ఆడేటప్పుడు వాళ్ళని ఇలా ఆడు అలా ఆడు అని చెప్పేసి ఎంకరేజ్మెంట్ చేసుకుంటూ చాలా బాగా ఆడుతున్నారు. అతను కూడా ఒక ఆర్మీ మ్యాన్ అయి ఉండి మన కోసం వచ్చి ఇక్కడ బిగ్ బాస్ లో సెలెక్ట్ గా అయ్యి బిగ్ బాస్ ఆడి కప్పు గెలుచుకోవడం అనుకుంటున్నాడు. దయచేసి అందరూ పబ్లిక్ అందరూ మన కళ్యాణ్ గారిని మాత్రం సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈసారి మాత్రం లాస్ట్ టైం మాత్రం ఎవరు పల్లవి ప్రశాంత్ గెలిపించారు, ఏంటి మన వ్యవసాయం చేస్తున్నా అని చెప్పేసి నేను రైతు అని చెప్పేసి అన్నారు. మరి ఈసారి మన ఆర్మీ మ్యాన్ మన కోసం మనందరినీ కాపాడుతూ బార్డర్లో యుద్ధాలు చేసి మనం మన బిగ్ బాస్ నుంచి అతనికి విన్ను ఇచ్చి కప్పియాలని కోరుకుంటున్నాను నేను. ఆ విన్ అవ్వదంటే నాకు కొంచెం ఆమె ఇంత ముందుకేమో ఇమ్మాన్యుయల్ని నువ్వు నాకు సపోర్ట్ ఉండాలి, నువ్వు గెలవాలని చెప్పింది. ఇప్పుడు ఇమ్మాన్యుయల్ మీద కోప్పడుతుంది కదా ఇప్పుడు ప్రజెంట్. అంటే అది దగ్గరకు వచ్చే కొద్దీ ప్రేమ అనేది పోతుందా అలా అని కొంచెం నాకు అనిపించింది. కానీ ఫస్ట్ లాగా ఇప్పుడు లేదు తనుజ, కొంచెం ఇప్పుడు మధ్య కోపం ఎక్కువ అవుతుంది. ఇంతకుముందు ఏడ్చేది ఏడవట్లేదు, కొంచెం కొంచెం <laughs> రియాక్షన్స్ కూడా మీకు అర్థం అవుతున్నాయి. ప్లీజ్ దయచేసి ఆ తనుజ గారు చాలా అందంగా ఉండొచ్చు, కానీ ఉంటే ఏం చేద్దాం.